దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో కూడా మీతో కలిసి ఈ రీతిగా మీ కొరకు ప్రార్థన చేయడానికి అనుదిన ప్రార్థన కార్యక్రమంలో మరి వాక్యాన్ని అందించడానికి కూడా దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దినములు చూసారా? రోజు రోజుకి భయంకరంగా కనపడుతూ ఉన్నాయి వాతావరణం. మరి దీన్ని బట్టి మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసిన వారమై ఉన్నాం. కనుక జాగ్రత్త వహించండి. మీ ఆరోగ్యాలు, మీ పరిస్థితులను జాగ్రత్తగా కాపాడుకుంటూ దేవుని స్తుతించండి. చూడండి, యెషయా గ్రంథం 45వ అధ్యాయము 2వ వచనం. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరాళము చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుపు గడియలను విడగొట్టెదను. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరాళము చేసేదను. నేను నీకు ముందుగా పోవచ్చు, ఏవైతే మెట్టగానున్నాయో ఆ స్థలాలను సరాళం చేస్తాను అని చెప్తున్నాడు. నువ్వు వెళ్ళే ప్రతి మార్గములో మెట్టలు ఎదురవుతూ ఉన్నాయి, గట్టులు ఎదురవుతూ ఉన్నాయి, ఇబ్బందికరమైన గట్లు ఎదురవుతూ ఉన్నాయి, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. అయితే ఆయన ఏమంటున్నాడు? నేను నీకు ముందుగా వెళతాను, ఆ మెట్టగా ఉన్న స్థలాలన్నీ సరాళం చేస్తాను అని చెప్తున్నాడు. నువ్వు భయపడద్దు, దేవుడు నీకు ముందుగా వెళ్తాడు, మెట్టగా ఉన్న స్థలాలన్నీ సరళం చేస్తాడు. కాలేజీకి వెళ్తున్నప్పుడు అది ఒకవేళ నీ ముందు ఒక గట్టిగా మెట్టగా ఉందేమో, దాన్ని సరళం చేస్తాడు. ఉద్యోగానికి ముందు, వివాహానికి ముందు పరిస్థితులు ఒకవేళ మెట్లుగా ఉన్నాయేమో, అయితే నేను నీకు ముందుగా వచ్చి నేను వాటిని ఏం చేస్తాను? సరళము చేస్తాను. చూడండి, కొంతమంది పిల్లలు హాస్టల్లో జాయిన్ అయినప్పుడు జాయిన్ అవుతారు బాగానే. జాయిన్ అయినాక అమ్మ నేను ఉండలేను ఏడుస్తూ మొదలు పెడతారు. వాళ్ళకి అది మెట్టగా ఉంటుంది. ప్రార్థన చేసిన కొన్ని దినాలకి వారు మనేదా ఎన్ని పోతాయి. అంటే దేవుడు ఏం చేస్తాడంటే సరళం చేస్తాడు మార్గాన్ని. అదే సరళం చేయకపోతే మన పిల్లలు మనేత వెనక్కి వచ్చేస్తే ఫీజులు ఏమవుతాయి, కట్టుకున్నది ఏమవుతాయి, ఆలోచన ఏమవుతాయి, ఉద్దేశాలు ఏమవుతాయి, ఆ డాక్టర్ అవ్వాలనో, నర్సింగ్ లేకపోతే టీచింగ్ అవ్వాలనో, ఇంజనీరింగ్ అవ్వాలనో కళలన్నీ ఏమైపోతాయి? నేలగాలిపోతాయి.
నీరు గారిపోతాయి. అందుకని దేవుడు ముందుగా వచ్చి వారికున్న మెట్టగా ఉన్న స్థలాలన్నిటినీ సరళం చేస్తాను. వారు శుభ్రంగా చదువుకునేటట్లు, వాళ్ళ మనస్సు చదువు మీద ఉండేటట్లు, వాళ్ళ ఉద్దేశాలు మంచి వాటి మీద ఉండేటట్లుగా చేస్తాను. అది చేయాలంటే నీ ముందు ఎవరిని పెట్టుకోవాలంటే దేవుణ్ణి పెట్టుకోవాలి. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరళము చేసేదను. దేవుని బిడ్డలారా, భయపడకు. నీ పరిస్థితులు, తోడుకోళ్ళు, ఆడపడుచులు, బావులు, మరుదులు, లేకపోతే విశ్వాసులు, లేకపోతే ఇంకా పరిస్థితులు ఎలా ఉన్నాయో, గడ్డిలాగా ఉన్నాయేమో, మెట్టలాగా ఉన్నాయేమో. అయితే దేవుడు అంటున్నాడు, మెట్టగానున్న స్థలాలన్నీ సరళం చేస్తాను. ఆయనే సరళం చేస్తాను అంటున్నాడు. ఒక విధంగా మీకు చెప్పాలంటే, ఓ పొలంలో రాళ్ళు రప్పలు ఉంటే ప్రొక్లేన్తో ఎలా అయితే మార్గం సరళం చేస్తాం, ప్రొక్లేన్ కంటే గొప్పవాడు నా దేవుడు. అది చెట్లు పుట్లు తీస్తుందేమో, కానీ నా దేవుడు మనస్సులో ఉన్న ప్రతి ప్రమాదం, ప్రతి కీడుని దూరపరుస్తాడు. కనుక నేర్చుకోండి, పరిశుద్ధంగా ఉండండి. మీ ముందున్న మెట్లకి గట్లకి భయపడక దేవునికి అప్పగించి ముందుకెళ్ళండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవాని పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు. ఈ ఉదయం నుంచి మళ్ళా రాత్రి వేళకు మీరు తోడుగా ఉండండి. ప్రతి రాత్రి ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. ఆ ప్రార్థనలు మమ్మల్ని బలపరిచి బలంగా వాడుకోండి. ప్రతి కుటుంబాన్ని దర్శిస్తుండగా నీ చిత్తము, నీ కృప, నీ బాహుళ్యం, నీ ప్రేమ వారి మీద ఉంచి మీరు మహిమా ఘనత ప్రభావాలు పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.